Hi viewers, welcome to our channel Telugu Kathalu. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ పేరు కష్టే ఫలి. రామాపురం అనే గ్రామంలో కృష్ణయ్య, మహబూబ్ అనే వాళ్ళు ఇద్దరూ కలిసి ఒక తోట కొన్నారు. కృష్ణయ్యకు తోట పని కొంచెం కూడా రాదు. అతను అస్తమానం భగవంతుణ్ణి ధ్యానిస్తూ ఉండేవాడు. మహబూబ్కు తోట పని బాగా తెలుసు. అతను అస్తమానం తోటలోనే పనిచేసేవాడు. పిచ్చి మొక్కలు పీకి పారేయడము, చెట్లకు పాదులు చెయ్యటము, నీరు కట్టడము, ఇలాంటి పనులలోనే రోజంతా అతనికి గడిచిపోయేది. ఆ ఏడు తోట బాగా కాసింది. కాయలు పళ్ళు అమ్మగా బోలెడంత డబ్బు వచ్చింది. ఆ డబ్బును భాగస్తులు ఎలా పంచుకోవాలన్న సమస్య కూడా వచ్చింది. వచ్చిన డబ్బు సమంగా పంచుకునేటందుకు ఇద్దరూ ఒప్పుకోలేదు. నేను చచ్చేటట్టు రాత్రి పగళ్ళు చాకరీ చేయడం వల్ల చెట్లు బాగా కాసాయి, నాకు హెచ్చు వాటా కావాలి అన్నాడు మహబూబ్. నేను నిశ్చలమైన మనస్సుతో కూర్చొని దేవుణ్ణి ధ్యానించడం వల్ల దేవుడు అనుగ్రహించి మంచి రాబడి వచ్చేటట్టు చేశాడు. అందుచేత నాకే హెచ్చు వాటా రావాలి అన్నాడు కృష్ణయ్య. ఇద్దరూ ఈ విధంగా కొంతసేపు వాదించుకున్న మీదట గ్రామాధికారి వద్దకు వెళ్ళి తమ తగువు తీర్చమన్నారు. గ్రామాధికారి వారిద్దరి వాదనలు విని, నేను మీ ఇద్దరికీ ఒక చిన్న పని పెడతాను. ఈ రాత్రి ఆ పని పూర్తి చేసుకుని రేపు ఉదయం రండి. అప్పుడు నేను మీ వాటాలు ఎలా ఉండాలో చెబుతాను అన్నాడు. ఆయన వారిద్దరికీ చెరో 2 మూటలు వడ్లు ఇచ్చి వీటిని దంచి బియ్యం చేసుకురండి అన్నాడు. మూటలు తీసుకొని కృష్ణయ్య, మహబూబు ఇంటికి వెళ్ళారు. కృష్ణయ్య వడ్లు దంచడానికి ప్రయత్నించగా వడ్లను బియ్యంగా మార్చే భారం భగవంతుడి మీద వేసి కొంచెంసేపు భగవద్ధ్యానం చేసి పడుకొని నిద్రపోయాడు. మహబూబ్ తెల్లవార్లు మేల్కొని ఒక మూటెడు వడ్లు దంచి దాన్ని మాత్రం బియ్యం చేయగలిగాడు. ఒక రాత్రివేళ గ్రామాధికారి ఇద్దరి ఇళ్ల మీదుగా వచ్చాడు. కృష్ణయ్య ఇంట వడ్లు దంచుతున్న అలికిడి లేదు. మహబూబ్ ఇంట మాత్రం అలాంటి అలికిడి వినిపించింది. మర్నాడు కృష్ణయ్య, మహబూబ్ మూటలతో గ్రామాధికారి వద్దకు వచ్చారు. గ్రామాధికారి కృష్ణయ్య తెచ్చిన మూటలు రెండూ విప్పి చూస్తే వాటిలో ఒక బియ్యపు గింజ కూడా లేదు. దేవుడి అనుగ్రహం వల్ల వడ్లన్నీ బియ్యం అయి ఉంటాయనుకున్న కృష్ణయ్య ఆశ్చర్యపోయాడు. మహబూబ్ తెచ్చిన 2 మూటల్లో ఒక మూట నిండా బియ్యము, రెండో మూట నిండా వడ్లు ఉన్నాయి. చూసావటయ్యా కృష్ణయ్య, పాటు పడందే ఫలితం లేదు. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు, కానీ దేవుడు నిన్ను అనుగ్రహించలేదు. అనుగ్రహించి ఉంటే నీ చేత పని చేయించి ఫలితం నీకు దక్కేటట్టు చేసి ఉండేవాడు.
తోట మీద వచ్చిన రాబడి పూర్తిగా మహబూబ్ శ్రమ ఫలితమే. నువ్వు కూడా మహబూబ్తో పాటు కష్టం చేసి ఉంటే ఇంకా హెచ్చు ఆదాయం వచ్చి ఉండేది. ఇక ముందైనా ఇద్దరూ కలిసి పనిచేసి రాబడి సమంగా పంచుకోండి అని గ్రామాధికారి చెప్పాడు. అటు తర్వాత కృష్ణయ్య కూడా మహబూబ్తో కలిసి అన్ని పనులు చేస్తూ వచ్చాడు. ఆదాయం పంచుకునే దగ్గర వారికి ఎలాంటి తగాదాలు రాలేదు.